రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనుంది. ఈ T twenty World Cup India మరియు శ్రీలంకలో జరగనుంది. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మొత్తం ఇరవై టీంలు అయితే ఆడనున్నాయి. ఈ ఇరవై టీముల్ని కూడా నాలుగు గ్రూపులుగా డివైడ్ చేసి ఒక్కో గ్రూప్లో ఐదు టీంలు అయితే ఉండబోతున్నాయి. Group A, Group B, Group C, Group D ఇలా నాలుగు గ్రూపులుగా డివైడ్ చేసి ఒక్కో గ్రూప్లో ఐదు టీంలు అయితే ఉండబోతున్నాయి. మొదటగా గ్రూప్ ఏలో ఉండబోయే టీమ్స్ ఏవో చూసుకుంటే, గ్రూప్ ఏలో India, Pakistan, Namibia, Netherland, U S A ఉండబోతున్నాయి. గ్రూప్ బిలో Australia, Sri Lanka, Zimbabwe, Ireland, Oman ఉండబోతున్నాయి. గ్రూప్ సిలో ఇంగ్లాండు, వెస్టిండీస్, బంగ్లాదేశ్, నేపాల్, ఇటలీ ఉండబోతున్నాయి. గ్రూప్ డిలో New Zealand, south Africa, Afghanistan, U A E, Canada ఉండబోతున్నాయి. అయితే ఈ T twenty World Cup format ఎలా జరగబోతుందంటే, మొదటగా గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు అయితే జరుగుతాయి. ఈ గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు కంప్లీట్ అయ్యేసరికి ప్రతి గ్రూప్లో టాప్ టూలో ఉండే టీమ్స్ సూపర్ ఎయిట్కి సెలెక్ట్ అవుతాయి. సూపర్ ఎయిట్లో ఎనిమిది టీముల్లో సూపర్ ఎయిట్ మ్యాచ్లు ముగిసేసరికి టాప్ ఫోర్లో ఎవరైతే ఉంటారో ఆ నాలుగు టీంలు కూడా సెమీఫైనల్కి వెళ్తాయి. సెమీఫైనల్లో గెలిచిన టీంలు ఫైనల్కి వెళ్తాయి. ఫైనల్లో కప్పు గెలిచిన టీము విజేతగా నిలబడుతుంది. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్ అయితే జరగబోతుంది. అయితే ప్రతి గ్రూప్ నుంచి కూడా సూపర్ ఎయిట్కు ఏ టీమ్స్ వెళ్తాయో ఒకసారి కనుక చూసుకుంటే, గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, గ్రూప్ బిలో ఆస్ట్రేలియా, శ్రీలంక, గ్రూప్ సిలో ఇంగ్లాండు, వెస్టిండీస్, గ్రూప్ డిలో New Zealand, south Africa super ఎయిట్కు వెళ్ళే అవకాశం ఉంది. గ్రూప్ డిలో న్యూజిలాండ్కు కానీ సౌత్ ఆఫ్రికాకు కానీ ఆఫ్ఘనిస్తాన్ షాక్ ఇవ్వగలిగితే ఆఫ్ఘనిస్తాన్ సూపర్ ఎయిట్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ టీం రోజు రోజుకు రోజు రోజుకు మంచి టీంగా ఎదుగుతుంది. ప్రతి ఒక్క పెద్ద టీం కూడా తనదైన రోజున షాక్ ఇస్తూనే ఉంది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ లో కూడా ప్రతి టీంకు షాక్ ఇచ్చి ఆస్ట్రేలియాకి షాక్ ఇచ్చారు. కాకపోతే ఆ రోజు మ్యాక్స్వెల్ మ్యాడ్ ఇన్నింగ్స్ ఆడడం వల్ల ఆస్ట్రేలియా అదృష్టం బాగుండి కప్పు కొట్టారు. కానీ లేదంటే ఆస్ట్రేలియా ఆ రోజే ఇంటికి వెళ్ళిపోవాల్సింది. పసికోనను గనక ఆఫ్ఘనిస్తాన్ చిన్న చూపు చూస్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. అందులోనూ టీ ట్వంటీలో ఆఫ్ఘనిస్తాన్ చాలా డేంజరస్ టీం. సో ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ గనక న్యూజిలాండ్కి కానీ సౌత్ ఆఫ్రికాకి కానీ, మిగతా రెండు టీంలు అంటే ఆఫ్ఘనిస్తాన్ ఆ రెండు టీంల కంటే బలమైంది కాబట్టి, ఈ రెండు వాళ్ళకి బలమైన ప్రత్యర్థులు కాబట్టి ఆ రెండు టీముల్ని కనుక ఓడించగలిగితే ఆఫ్ఘనిస్తాన్ సూపర్ ఎయిట్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఈ నాలుగు గ్రూపుల నుంచి కూడా ఈ ఎనిమిది టీంలు సూపర్ ఎయిట్కి వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఈ మ్యాచ్లన్నీ కూడా ఇండియాలో మరియు శ్రీలంకలో జరగనున్నాయి. సెమీఫైనల్ మ్యాచ్లు మాత్రం ఇండియాలోనే ముంబై మరియు కలకత్తాలో జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ మాత్రం అహ్మదాబాద్లో నరేంద్ర మోదీ స్టేడియంలోనే జరగనుంది. ఒకవేళ పాకిస్తాన్ కనుక సెమీఫైనల్కి వస్తే ఆపోనెంట్ ఇండియా అయితే ఖచ్చితంగా ముంబైలోనో లేదంటే కలకత్తాలోనో ఆడాల్సి ఉంటుంది. ఒకవేళ ఫైనల్కే కనుక వస్తే అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ స్టేడియంలోనే ఫైనల్స్ ఆడాల్సి ఉంటుంది. ఒకవేళ ఇండియా గనక గ్రూప్ స్టేజ్లో లేదంటే సూపర్ ఎయిట్లో ఎలిమినేట్ అయిపోతే పాకిస్తాన్ కనుక సెమీఫైనల్స్కు, ఫైనల్స్కు వెళ్ళి ఇండియా అపోనెంట్ కాకుండా మరే టీం అయినా అపోనెంట్ అయితే అప్పుడు పాకిస్తాన్ ఫైనల్, సెమీఫైనల్ కొలంబో స్టేడియంలో ఆడనుంది. అదే ఒకవేళ ఇండియా పాకిస్తాన్ కనుక సెమీఫైనల్ కానీ ఫైనల్ కానీ ఆడాల్సి వస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ ఇండియాలోనే ఆడాల్సి ఉంటుంది, ఆడుతుంది కూడా.